దానికి వాళ్ళు ఆదేశించి ఉన్నారు. ఈ యొక్క సభల యొక్క ఉద్దేశము ప్రభుత్వము నాలుగు పథకాలను ఇరవై ఆరో జనవరి రోజున ప్రారంభించదలిచి ఉన్నదని మీ అందరికీ ఈ విషయం తెలిసినదే. ఎందుకంటే టీవీల ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ ఈ యొక్క వార్త ప్రజలందరికీ చేరి ఉన్నది. ఈ నాలుగు పథకాలలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఈ యొక్క నాలుగు పథకాలకు సంబంధించినటువంటిది. దీనికంటే ముందుగా మన గ్రామం లోపల కాకుండా మన మండలంలో మొత్తం అన్ని గ్రామాల లోపల ఇంటింటా సర్వే నిర్వర్తించబడినది. ఇది క్యాస్ట్ సెన్సెస్ అని ఒకసారి దాని ద్వారా మీరు ఏమి యొక్క అవసరతలు ఉన్నాయో ఆ అప్లికేషన్ ద్వారా తీసుకోవడం జరిగింది. కొందరు రేషన్ కార్డు లేదని అప్లికేషన్ చేసుకున్నారు ఆ రేషన్ కార్డు నిమిత్తము. అలాగే ఆత్మీయ భరో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎలాంటి భూమి లేని నిరుపేదలైన వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి వచ్చి తెలియపరిచింది. అంటే ఇప్పుడు ఆరు నెలలు ఆరు వేలు, ఒక ఆరు నెలలు ఆరు వేల రూపాయలు. అంటే ఎవరికైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అర్హులవుతారంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా ఒక గుంట భూమి కూడా ఉండడానికి లేని వాళ్ళను గుర్తించి ఇవ్వాలని తెలియపరిచింది. ఇందులో భాగంగా వారు ఉపాధి హామీ పథకంలో కనీసం ఒక ఇరవై రోజులు పనిచేసి ఉండాలని కూడా ఒక అంశాన్ని చేర్చారు. అలాగే రైతు భరోసా, రైతు భరోసా అనగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని రైతు బీమాగా, రైతు రైతు బంధుగా ఇచ్చినటువంటి దాన్ని ప్రస్తుత ప్రభుత్వము రైతు భరోసాగా పథకాన్ని నామకరణం చేసింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఎకరానికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులలో పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారని తెలియపరిచిండు. అలాగే గత పది సంవత్సరముల నుంచి వ్యవసాయానికి వాడుతున్న భూములలో కూడా మనము మన అవసరాలకు కావాల్సినటువంటి వాటిని ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకోవడం కానీ, ఇతరమైనటువంటి ఏమైనా వ్యాపారం పరమైనటువంటి షాపులను నిర్మించుకోవడం కానీ, లేకపోతే కోళ్ళ పెంపకాన్ని గురించి కోళ్ళ ఫారంలో పెట్టుకోవడం కానీ, ఇంకా ఇతరమైనటువంటి ఏదైనా గిర్ని రైస్ మిల్స్ పిండి గిర్నీలు పెట్టుకోవడం కానీ, ఇలాంటివి జరిగి ఉన్న వాటిల్లో ఈ వ్యవసాయ భూమి నుంచి మీ పేరున ఉన్నటువంటి భూమి నుంచి గుంటన, రెండు గుంటల, మూడు గుంటల అని దాన్ని తగ్గి అది వ్యవసాయానికి పనికి రాకుండా వ్యవసాయం చేయకుండా వదిలేసిన దాన్ని ఆ దాని నుంచి మినహాయించడము. వ్యవసాయం ఏ భూమి అయితే ఎన్ని గుంటలకు ఎన్ని ఎకరాలకైతే మీరు వ్యవసాయం చేస్తున్నారో అట్టి భూమికే మీకు రైతు భరోసా అనేది వస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులకు మన సర్వే లోపల కొందరు అప్లికేషన్ చేసుకున్నారు. కొత్త రేషన్ కార్డులు అంటే ఎవరికి? నూతనంగా పెళ్ళైన వాళ్ళు. పెళ్ళై ఉన్న వాళ్ళలో ఏంది, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నతో ఉంటాడు, అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నతో ఉంటుంది. ఆ కుటుంబం నుంచి ఆ అమ్మాయి ఆ కుటుంబం నుంచి ఆ పేరు తొలగించుకొని ఆ రేషన్ కార్డు నుంచి అబ్బాయి కూడా వాళ్ళ కుటుంబం నుంచి తొలగించుకొని వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ నూతన రేషన్ కార్డుగా వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లల వివరాలు ఇస్తే వారికి నూతన రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. గతం లోపల మీరు చాలా రోజులు దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు ఆన్లైన్ ద్వారా రేషన్ కార్డులలో పేర్లు నమోదు చేసుకున్నారు. ఎవరంటే కొందరు ఫారిన్ వెళ్ళిన వారి యొక్క పేర్లు తొలగించారు అని మా పేరు నమోదు చేయమని అన్నారు. అలాంటి వాటిని కూడా షాప్ వైజ్గా లిస్టులు వచ్చినాయి. అంటే వాటిని మేము తహసీల్దార్గా మేము ఆఫీస్లో ఎంక్వైరీ చేసి ఆల్రెడీ అప్లోడ్ చేసినాము ఆన్లైన్లో. అది కమిషనర్ ఆఫీస్లో కూడా సివిల్ సప్లై కమిషనర్ ఆఫీస్లో అప్రూవ్ చేస్తేనే వస్తుంది. అలాగే నూతనంగా పెళ్ళైన వాళ్ళ తర్వాత వాళ్ళకు ఇద్దరు పిల్లలు కలిగిండ్రు, ఆ పిల్లల పేర్లు నమోదు చేయమని కూడా మీరు కోరిండ్రు. అది కూడా పేర్ల నమోదు గురించి కూడా ఆల్రెడీ అవి నమోదై ఉన్నవి. కాబట్టి వాటి గురించి అప్రూవల్ కాగానే వస్తాయి. ఆ యొక్క లిస్టు కూడా ఇక్కడ మేము గ్రామ పంచాయతీ దగ్గర పెడతాము, మీరు చూసుకోండి, తొందరపడాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు అనేది ఈ నెల ఇవ్వగానే ఇవ్వనితో ఈ ఆరు నెలలతో అయిపోయేది కాదు, అది నిరంతర ప్రక్రియగానే కొనసాగుతుందని మొన్న ఆదివారం రోజు జరిగినటువంటి జిల్లా స్థాయి సమావేశం లోపల మన గౌరవ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు తెలియపరచడం జరిగింది. రేషన్ కార్డుల గురించి ఎవరికైనా ప్రతి వారికి అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందన్నారు. దాని గురించి మీరు ఎవరైతే రేషన్ కార్డులు లేని వారు ఉంటే కొత్తగా ఉంటే మీరు దరఖాస్తు ఇప్పుడు మీరు వైట్ పేపర్ మీద రాసిచ్చినా కానీ మీ ఆధార్ వివరాలు మీరు అన్ని రాసిస్తే సరిపోతుంది. కాబట్టి ఎవరు కూడా అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అంటే కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి. పిల్లలు గత పది సంవత్సరాల కింద ఉన్న ఒక ఇద్దరి కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇంటి పక్కన ఉన్నటువంటి స్థలము గుంటను రెండు గుంటలు స్థలం ఉంటుంది అనుకోండి. ఇందిరమ్మ భరోసా ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇవ్వడానికి ఐదు లక్షల రూపాయల వరకే ఇస్తుందని కూడా మీకు తెలియపరిచిండ్రు. ఆ రకంగా ఇస్తారు. అది కూడా అయ్యో ఈ రోజని కాదు, అది నాలుగు సంవత్సరాలు అంటే ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది కదా, నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా కొనసాగుతుంటది. ప్రతి సంవత్సరానికి ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అవుతుంటాయి అన్నారు. ఆ రకంగా మన మండలానికి వస్తే మనం మండలం నుంచి గ్రామానికి ఈ రకంగా ఇస్తూనే ఉంటారు నాలుగు సంవత్సరాల వరకు. కాబట్టి అయ్యో మాకు ఇప్పుడు రాలేదు, ఎందుకు రాలేదు మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అందరి అర్హుల నుండి జాబితాలు ఇచ్చేస్తున్నారు. ఆ జాబితా ప్రకారంగా వన్ బై వన్ ఒక ఫ్యామిలీకి శాంక్షన్ వచ్చేస్తుంటే ఎవరు కట్టుకోవడానికి కూడా వాళ్ళకు ఉంటుంది. అది స్థలం ఉన్న వారికి, స్థలం లేని వారి గురించి మరి ప్రభుత్వం యొక్క ఏ రకమైన నిర్ణయం తీసుకుంటుందో అది త్వరలో తెలియపరుస్తారు. కాబట్టి మొదటగా అందులో ఎవరైనా చిన్న చిన్న వయసులో విధవరాలైన వారికి ఫస్ట్ ప్రయారిటీ, అంగవైకల్యం ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ, ఇంకా ఇతరమైనటువంటి మరి దీన స్థితిలో ఉన్న వారు పరిశీలించాల్సి ఉంటుంటది. కాబట్టి మీరే ఎవరైతే అర్హులు ఉన్నారో మీరు ముందు నుంచి తెలిపిస్తే కూడా వాటిని పంపడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ అందరి సభలు కావడానికి మీ సహకారం ఉంటేనే అవుతుంది. మీరు స్వచ్ఛంగా మీరు చెప్తూ పోతుంటే దాని ప్రకారంగా మీ ఇచ్చేటువంటి దరఖాస్తులు స్వీకరించబడతాయి. ఆ దరఖాస్తులను పరిశీలించి మీ ఇచ్చే పథకాల ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకంలో ఉన్నటువంటి విషయాలను మన ఏపీఎం సదానందం గారు చదువు.
నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో ఇంటిమేషన్ చేయడం.
అది వేరే. ఇలా ముగ్గురు ఉన్నారు. మానస, పద్మావరం, నువ్వు, రవి. ఎందుకబ్బా ఇలా చేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు ఉండాలి? ఏడైతే సొంతూరు ఇక్కడ ఇల్లు లేదా? ఇక్కడ కొత్తగా పెట్టుకోమను దరఖాస్తు, అక్కడ పెట్టుకోమను. నీ పేరు తీసేద్దా, ఇది ఒకటి జిరాక్స్ తీసేద్దా.
మనం చెప్పండి, ఇంత గడబడైపోతుంది లేకపోతే. ఓపిక బాగా చేస్తే కూడా కరెక్ట్ కాదు కదా.
దరఖాస్తులు తీసుకున్న తర్వాత నుంచి ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. మీరందరూ వరుసగా మీరు వచ్చి దరఖాస్తు ఇవ్వండి. ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఇవ్వండి, ఎవరు దోసుకోకండి. మన ఆధార్ కార్డు అది వైట్ మీద రాసి ఇచ్చేసి అవి కొన్ని కంప్యూటర్లలో మన మండలంలోనే.